హలో గాయస్ ఈరోజు నేను టాటా ఇప్పించుకుంటున్నా ఏంటి తెలుసా సో నేను ఇప్పుడు త్రీ లెటర్స్ అంకెల్ వేయించుకుంటున్నా అంకిల్ అయితే నేను తర్వాత చెప్తా చూడండి అంకెలు వస్తాయో సో ఇది ఫస్ట్ టాటా ఇక్కడే వేయించుకున్నా సెకండ్ టాటా ఇదే ఇది రాఘవేంద్ర అనే ఎలా ఉంటుంది నేను चुड़ने टैडल आये वसर चुड़ने अनिकी में कोई सुने रन्दा परकोट पायन वसर चुड़ने परकोट पायन वसर चुड़ने ఫోన్ సో ట్వంటీ త్రీ త్రీ వన్ త్రీ దీనికి ఒక స్పెషాలిటీ ఉంది ఇది ఎందుకు మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోకి చెప్తాను ట్వంటీ త్రీ త్రీ థర్టీన్ సో ఇది నాకు చాలా ఇష్టమైన డేట్ అనమాట సో వన్ వీక్ పెయిన్ ఉంటుంది వస్తుంది ఎస్ ట్వంటీ త్రీ త్రీ వన్ త్రీ అనమాట ఇప్పుడు చూడండి ఇక్కడొచ్చి సూదుతో గుచ్చుతారనమాట మిషన్లోకి షూ సూది పెట్టి సూదితో పొడుస్తారు ఇంటి దగ్గర వచ్చినప్పుడు మనం పచ్చి బొట్లు వేయించుకోలేము కదా ఇక్కడ చూడండి పెయిన్ ఉంటుంది చాలా పెయిన్ ఉంటుందా స్మాల్ ఏం లేకుండా చిన్న వేయండి లైట్ చిన్నగా అండి అమ్మో నాకు లైన్ వేస్తాను ఫస్ట్ది కూడా అట్లనే అనిపించింది ఇప్పుడు వేరే అమ్మాయి పట్టుకున్నాను ఇప్పుడు నాకు చాలా భయం వేస్తుంది వాళ్ళు ఎంత లాగా అనిపిస్తుంది இன்ஸ்டாகிராம் தர்மவரம் தர்மவரம் எம்ஏ எம்எல்ஏ கேண்டிடேட் சொட்டா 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 சொட்டா

साइन्स में अची एकड़ में साइंस బాయ్ అంటన్నారు ఇంకరి

टेन डेज कोकोनट ऑयल थ्री टाइमटनट नो वेज ओनली